ప్లీజ్ కూర్చో ఇప్పుడు నేను కూర్చోవాలి హలో గురు తను నవ్వితే బాగుంది నవ్వకపోయినా బాగుంది ఎక్కడున్నావు చెయ్యి తను పైన పడుకుంది నేను కింద పడుకున్నాను అయ్యయ్యో పెళ్లికి ముందు అవన్నీ తప్పు చెయ్యి బేబీస్ బయటకు వచ్చేస్తారు గురు గురు అనవసరంగా తప్పు తప్పుగా ఆలోచించుకో తను ఫస్ట్ ఫ్లోర్లో పడుకుంది నేను గ్రౌండ్ ఫ్లోర్లో పడుకున్నాను అన్నాను సరే గానీ తనకి నీలో ప్రపోజ్ చేశావా నేను చెప్పాక తను ఏమనుకుంటుందో అని కొంచెం టెన్షన్గా ఉంది ఈ థ్రిల్ నాకు బాగా నచ్చింది తెల్లారుగానే చెప్పేస్తా హ్యాపీ దీపావళి నిజానికి దీపావళి అవసరానికి ఒకసారి వస్తుంది కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది గన్ ఫైటింగ్ గణశాల గారి ప్రోగ్రామ్ లా క్యాజువల్ గా జరుగుతుంది పోయిన వారం ఏడుగురు ఉన్నాం ఈ వారం ఐదుగురు మేము మిగిలాం తర్వాత వచ్చేది ఎవరో తెలియదు మంచిగా తప్పించే రమణ గారితో ఓ చెప్పాడు నా రే నువ్వేమన్నా మామగారు ఇంటికి వెళ్తావో చెప్పి వెళ్ళడానికి మన నన్ను తప్పించుకుని వెళ్తావు లేపేరా రమణ నువ్వు చెప్పు నువ్వు చెప్తే గోవర్ధన్కి తెలిస్తే వీళ్ళు ఎవరు ప్రాణాలతో ఉండరు గోవర్ధన్ ఆ రోజు ఆడ అదృష్టం బాగుంది ఈ రోజు వాడిని లేపేయాలి వాడి చావు నా చేతుల్లోనే రాసి పెట్టుకో రే రక్త వస్తాం చూడు త్వరగా వెళ్ళు వెళ్ళు రే పో ఇక్కడ కూడా ఉండాలి ఏడ్రవడు. అన్నా ఏ ఏ బాయ్ మే బహుదర్ లక్తా హై ఏ అరే చే తెలుగు రాయడు అని తన్ని తరివేసానన్న ఈ పాటగాడు ఊరోదలు వెళ్ళిపోయాడు ఇంకో 10 నిమిషాల పడకడ ఉండాలి గోబు గీయమని ఎఫ్ఎం స్టేషన్ ట్యూన్ అవుతనే ఏంటి రే అనిమల్ అన్న నాకు ఏం చెప్పాడరా 10 నిమిషాల్లో వాడిని తీసుకు రాకపోతే కోసి కారం పెడతాను అన్నాడు కోసి కారం పెడతాను అన్న డైలాగ్ నువ్వు అతికించావు రే నిన్ను బ్లూ క్రాస్ వాళ్ళు పట్టిస్తా తప్ప బయ గుడ్డు గుడ్డు ఏంటి అండా అండా ఇప్పుడు ఎందుకంటే అండా బాండా అని అడుగుతున్నా కోడి గుడ్డే కదా నువ్వు నాతో రాజా కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తా నువ్వు ఇంకా చావలేదా గన్ ఫైరింగ్ లో చచ్చానుకున్నావా ఎందుకు మరీ పంపించాడు రా రమణ జాతకం చూడాలంటే వాడు చేయి నా చెంప చూస్తే చాలు వాడి గీతలన్నీ నాకు వార్తలు అయిపోయాయి ఇరక్కుమినట్టున్నాడు నీకు ఇంత హరేంట్రా హరింట రా సరేరా ఎక్కడికి రమణ నేను తీసుకురామన్నాడు లేదంటే నా కోర్సు ఆరం పెడతాడంట అయితే రే

ఈ పోలీసుల దగ్గర డబ్బులు అడక్కో ఎప్పట్లాగే ఫ్రీగా మిగిలిన ఏమిటి మార్కెట్ వైపు రావడం లేదు ఈ వారం వస్తాను సార్ భయ్య బాగా ఆకలిగా ఉంది నాకు రెండు ఇడ్లీవా అలా దానికిరా ఈ సిగ్గులు ఎందుకు రౌడీ చేత కలాసుకియ్యానా ఇప్పుడు మళ్ళీ నాలుగు సార్లు డబ్బులు మళ్ళీ వచ్చి నడుస్తా ఐసా పొక్కడమే కానేసే అచ్చం మరసట్టా సార్

ఇప్పుడు ఇక్కడ తిన్నదే మన ఇద్దరమే ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను ఇదిగో నా దగ్గర ఉన్నాయి సో నేను ఓసీలో తినలేదు మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది రండి సార్ రండి అందరూ రండి ఆలోచించిన ఆశాభాంగం అందరూ ఆఖరి చూపు చూడండి చూసారా చూసారా మూసేస్తారా మూసేస్తారా మూసేసాం కూర్చో ఇక్కడ ఇవన్నీ మామూలే పక్క రోజు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చెప్పావా తనకి తనే ఉంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను మార్నింగ్ బాలకృష్ణ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు ఆయన మీట్ అయినా ఎందుకో వర్కౌట్ అవద్దు అనిపిస్తోంది ఎందుకలా మాట్లాడుతున్నాను ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలక్షన్ రానందుకు నువ్వు అప్సెట్ అయ్యావు నేను అప్సెట్ అయ్యాను ఇరవై ఏడేళ్ళు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని తెలియదా నీకు సెలక్షన్ లిస్ట్ ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మెన్స్ తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదా

నువ్వు నువ్వేదో పెద్ద బాక్సర్ అవుతావని నీకు అంబిషన్ ఉందనుకున్నాను బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలా నీ మొహం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లీజ్ నేను చెప్పే అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు నేను ఆ లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదీ ఉండదు ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను యాక్సిడెంట్గా కలవాలి ఎందుకు నీ మోడల్ అవసరం విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనమిద్దరం ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడడం అయిపోయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ చెప్పిన ప్లీజ్ ఆగు ప్లీజ్ రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి ఖచ్చితంగా వచ్చి నిలబడతా అంజనా నువ్వు లేకుండా బతకలేను అంజనా నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద అనుకున్న నమ్మకం అదే విధంగా నా పెళ్ళికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేనానికి ఇచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న దగ్గర తీసుకెళ్ళు నేనా కన్వెస్ చేస్తాను

मैं आपके ऑफिस के नीचे ही खड़ा हूं चुड़ आस्टन का मिश्र तिवारी इकड़ के वे सर वाणी इकड़ के लाने रहा इव्वास तो वे इंटे इधर क्यों घर को आएगा चल <laughs> टेंशन क्यों लेने का भाई मुझे कोई कुछ नहीं कर सकता यह अखा मुंबई मेरे पॉकेट में है <laughs> ఏంట్రా ఈ మధ్య బలిసిపోతున్నావు పెళ్లి జాగ్రత్త నమ్మడా బాయ్ వీడి తిండి కట్ చేయండి